హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్నటి వీడియోలో చాలామంది గులాబ్ జామున్ గురించి, అలాగే ఈ మంత్లో మాది యానివర్సరీ ఉంది, I mean అక్టోబర్లో యానివర్సరీ ఉంది, హవి బర్త్డే ఉందని కూడా గెస్ట్ చేశారు. ఇంకా కొన్ని చెప్పారనమాట, ఇలా చేయి, అలా చేయి, ఇలా చేయి, అలా చేయి అని చెప్పేసి. సో చాలా thanks అండి. మీ అందరి కామెంట్స్ నాకు చాలా మంచిగా యూజ్ అవుతాయి, చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది నాకు. చాలా చాలా thanks. ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా ఫుల్ డే రొటీన్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. ఏంటి అనేది కూడా మీరు వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటేనే మీకు అర్థమవుతుంది. మీరు లాస్ట్కి వెళ్ళిపోయి ముందుకు వచ్చేసి చూసారంటే మీకు అసలు ఏం అర్థం కాదు. సో మార్నింగ్ లెగడమే నేనైతే మంచిగా హెడ్ బాత్ చేసేసాను. నిన్న నైట్ నేను తీసుకెళ్తావా నన్ను? బాయ్ తల్లి. దానా ఎక్కడికి వెళ్దాం? బైక్ మీద ఎక్కడికి వెళ్దాం? ఏం తెచ్చుకుందాం? ఇంకేం తెచ్చుకుందాం?
దోశ.
ఈ సంచిలోనేనా తెచ్చుకునేది నువ్వు? సరే నేను కూడా రానా మరి? సరే బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ తల్లి. బాయ్ తల్లి, బొంగరు తల్లి, పో.
Bye.
బాయ్ తల్లి. దెబ్బ అంట.
పట్టుకొని వస్తుందా?
ఎట్లా ఇప్పుడు? ఈరోజు నేను టిఫిన్కి వేయడం మర్చిపోయాను అనమాట. నిన్న ఈవినింగ్ 4 o'clock గుర్తొచ్చింది. ఇంకప్పుడు ఏమేస్తాంలే అని గోధుమ అట్లు వేద్దాం అనుకుంటే మా వారు అన్నారు, వద్దులే ఏమేస్తావు, దోశలు తీసుకొచ్చేస్తాలే, మళ్ళీ అదంతా ఎందుకు, ఇంకా వంట చేద్దులే అని అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా నాకు ఎందుకో మాప్ పెట్టాలి అనిపిస్తుంది. సండే నైట్ పెట్టాను, ఇంకా ట్యూస్డే కదా, ఎందుకో నాకు ఇల్లు చికాకుగా అనిపిస్తుంది, అందుకే క్లీన్ చేసేసి మాప్ అయితే వేసేస్తున్నాను. ఇక అన్నము కూర వండాలి నేను. అవి ఇంకా లెగక ముందే నేను వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. అవి ఈ మధ్య అంటే ఏసీ ఆన్లో ఉంటే అవి తొందర లెగట్లేదు, ఏసీ లేకపోతే తొందర లేస్తున్నాడు అనిపించింది నాకు ఈరోజు. అవునా కాదా అనేది కూడా చెప్పండి. సో ఇంకా తర్వాత నేను వెంటనే బియ్యం కూడా కడిగేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా రొటీన్ అనేది రోజు ఇలాగే ఉండదు, అటు ఇటుగా మారిద్ది. నాకేంటంటే ఇట్లా మంచిగా రెడీ అయిపోయినాక పనులు చేస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. లేదంటే జిడ్డు జిడ్డుగా పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉండాలంటే చిరాగ్గా అనిపిస్తుంది. ఏమో మరి ఇంక అట్లాగే నచ్చుతుంది. ఉన్నది చిన్న లైఫ్ అండి, ఒకటే లైఫ్. సో అందరూ నీట్గా రెడీ అయ్యి మంచిగా ఉండడానికి ట్రై చేయండి. బీరువాకి పెట్టేసాం అనుకోండి బట్టల్ని, ఆ బీరువానే వేసుకునేది కానీ మనం వేసుకోము. ఇది మా అత్తయ్య మాట అనమాట. కాకపోతే మరీ శారీస్ అంటే రోజు ఓ పట్టు చీరలు కట్టుకొని తిరగలేం, కానీ ఉన్న వాటిల్లోనే డైలీ వేర్ డ్రెస్సెస్ శారీస్లోనో మంచిగా హెయిర్ స్టైల్ చేసుకొని మంచిగా రెడీ అయ్యి ఉండండి. సో మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకు తెలియకుండానే, తెలుసా? చాలా కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. అవునా కాదా చెప్పండి. సో మీరు రోజు మంచిగా రెడీ అవుతారా, లేకపోతే ఎప్పుడైనా అకేషన్స్ ఉంటేనే రెడీ అవుతారా అనేది చెప్పండి. నాకు మాత్రం చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. నేను మంచిగా రెడీ అయ్యి వంట చేసిన రోజైతే చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా ఉంటుంది. నేను రెడీ అవ్వకుండా అంటే I mean fresh కూడా కాకుండా వంట చేసినప్పుడు చాలా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఇక్కడ నేను ములక్కాయ టమాటా అయితే వండుతున్నా. నిన్న నైట్ మా వారు ములక్కాయలు తీసుకొని వచ్చారు కదా, ఇక టమాటాలు ఉన్నాయి కదా, ములక్కాయ టమాటా వండేద్దాంలే. ఇంకా కూరగాయలు అయితే ఏం తెచ్చుకోలేదు ఈ వీక్కి. మ్యాక్సిమం ఈ వీక్కి సరిపెట్టేస్తామేమో మరి. ఇంకా ఇంట్లో మిల్ మేకర్స్ అని అవన్నీ ఇవన్నీ ఏయో ఉన్నాయి.
ఇలాంటప్పుడే ఇంకా తెచ్చుకున్నప్పుడు అన్నీ కూడా యూజ్ చేస్తాం. లేదు అంటే ఇంటి దగ్గర కిందనే మార్నింగ్ 8 o'clock అట్లాగా వెజిటేబుల్స్ అమ్మే అంకుల్ వస్తారు. అక్కడైనా ఏదో ఒక ఫ్రెష్గా ఆకుకూర తీసుకుంటే సరిపోయిద్ది. ముందే తీసుకొచ్చి కొన్ని పాడైపోతున్నాయి, కొన్ని వంటని భలే విసిగొచ్చేస్తుంది. ఇక ఒక పక్కన కూర వేసేసి ఒక పక్కన అవికి కూడా నీళ్లు పెట్టేసి ఇంక ఇక్కడ నేను వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇదైతే వాడిన తర్వాత కొంచెం నాకైతే మంచిగానే అనిపిస్తుంది. ఆల్రెడీ చెప్పాను కదా మీకు అంతకుముందే. సో ఖచ్చితంగా కంటిన్యూస్గా వాడాలి. నేనేంటంటే బద్ధకం వచ్చేస్తుంది, ఏంటో మరి ఎందుకు ఇంత బద్ధకం నాకు అర్థం కావట్లేదు. హెల్త్ మీద జాగ్రత్త లేకపోతే ఇంక ఏమీ చేయలేము. మొత్తానికి మా వారు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. నిన్న నేను చెప్పాను కదా థైరాయిడ్ టెస్ట్ వచ్చిందా రాలేదని హాస్పిటల్కి కాల్ చేస్తే 10 లోపు రమ్మని చెప్పారు. అప్పటికే నేను కుకింగ్ అంతా కూడా కంప్లీట్ చేస్తాను. ఇంక మా వారు ఫ్రెష్ అయిపోయి ఇంకా ఏకంగా బాక్స్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడేసి అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇక్కడికి రాకుండా. ఎందుకంటే హాస్పిటల్ నుంచి ఆఫీస్ కొంచెం దగ్గరే అనమాట. ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉండిద్ది కదా, పద్దాకడ తిరగాలంటే. మళ్ళీ ఆఫీస్ టైం అయిపోద్ది, లేట్గా వెళ్తే బాగుండదు కాబట్టి ఇంకా తొందర తొందరగా నేను బాక్స్ ప్రిపేర్ చేసేసాను. పాపం అండి మా వారు ఈరోజు చిప్స్ అయితే ఏపలేదు, పాపం ఏమిటో ఇంకేం అనలేదు. అంటే ఇంకా టైం కూడా లేదనమాట. అవి కాసేపు ఆడిపించాడు, కాసేపు కూర్చోమన్నాడు, కార్ చెప్పమన్నాడు, అది చేయమన్నాడు, ఇది చేయమన్నాడు. ఇంకా అట్లాగా నాకు బాగా లేట్ అయిపోయింది. నేను జడ చిక్కు కూడా తీసుకొని జడేసుకునే టైం కూడా నాకు ఇవ్వలేదు అవి. ఇంకా మా వారు వెళ్ళిపోతే ప్రశాంతంగా జడేసుకోవచ్చులే అన్నట్టు నేను కూడా ఇంకా అంతా రెడీ చేసి ఇచ్చేసానంటే నా దగ్గర నుంచి
ములక్కాయ వేసి పంపిస్తా. అరే రే పాడైపోతుంది, వదులు, అది పనికిరాదు. ఇంకా బాక్స్లో పెడతావేంటి నాన్న బ్యాగ్లో, ఇటివ్వు. అరే అరే నీకు, అరే కొట్టకో ఇటీ.
ఈ ఫైనల్లీ ఆ పేపర్ ఇవ్వమ్మా. అలా పేపర్
నాన్న చేతుకున్న వాచి తీసేసుకొని మరి పెట్టించుకుంటున్నావా? ఏ హవి
ఆగు.
నానా ఇంట్లోకి రా నానా. సరే నేను వెళ్తున్నా, బాయ్. హవి నాన్న వస్తాడు ఆఫీస్కి వెళ్ళాలి. ప్లీజ్ హవి ఇంట్లోకి రా హవి. పైన పాప ఏడుస్తుంది నీ అరుపులకి. అవ్వా చిన్న పాప ఉంది కదా పైన ఏడుస్తుందమ్మ, పాపమమ్మ, ఏడిపించకూడదు నాన్న, ఇంట్లోకి రా నాన్న, రా నాన్న ప్లీజ్ నాన్న, తీన్ నాన్న.
ఇవాళ నేను ఒక వెరైటీ జడేసుకున్నాను. అది నిన్ననే మీకు షార్ట్లో కూడా షేర్ చేశాను. సో మనకు ఆత్రం అనమాట, ముందే షార్ట్లో షేర్ చేశాను. హెయిర్ స్టైల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నేను ఆ రోజంతా కూడా క్యారీ చేశాను మ్యాక్సిమమ్. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. చాలామంది పాజిటివ్ కామెంట్స్ కూడా పెట్టారు దానికి. ఇంతకీ హెయిర్ స్టైల్ ఎలా అనిపించింది? బాగుంది కదా, చాలా ఈజీగా ఉంది. షార్ట్ హెయిర్ వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా దాని తర్వాత నేను వచ్చేసి ఇడ్లీలకి అయితే వేసేస్తున్నాను. అబ్బా ఇప్పుడు మర్చిపోయానంటే ఇంక అంతే సంగతి అని చెప్పేసి ముందు మా వారు వెళ్ళిపోగానే నేనైతే ఇంక ఇక్కడ ఇవి నానబెట్టే పని అయితే పెట్టుకున్నాను. నాకేంటంటే మార్నింగే అయిపోవాలా, లేదంటే అస్సలు గుర్తుండదు. ఇక కిచెన్ కూడా చాలా మెస్సీ మెస్సీగా ఉంది. సింకులో అంట్లు కూడా అలాగే ఉండిపోయినాయి. ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి. మా వారికి హడావిడిగా బాక్స్ పెట్టేసేయడం వల్ల. దాని తర్వాత నాకేంటంటే ఇంకా ఫ్రిడ్జ్లో కొబ్బరి అలాగే ఉండిపోయింది. వినాయక చవితికి కొబ్బరి చిప్పలు కొట్టాం కదా, 2 చిప్పలు కొట్టాం కదా, ఒకటి కలసం మీద ఒకటి దేవుడి దగ్గరది. ఇంకా అలాగే ఉండిపోయినాయి. మేమేమనుకున్నామంటే మొన్న సండే కొబ్బరి అన్నము చికెన్ కర్రీ చేసుకుందాం అనుకున్నాము. కానీ మొన్న సండే మీరు చూసారు కదా ఎలా అయిపోయిందో, గ్రాసరీ తెచ్చుకోవడం, వెంటనే హడావిడిగా వంట చేసుకోవడం, ఇక అలా సరిపోయింది ఆ రోజంతా కూడా. ఇంకా ఆ రోజు అస్సలు కుదరలేదు. సరే ఇంకెందుకు వేస్ట్గా పాడైపోతే ఇంకెన్ని రోజులు ఉండే కొద్దిగా పాడైపోతే టిఫిన్లు అయినా వేసుకొని ఉంటే చట్నీలు చేసుకొని ఉండేవాళ్ళము. సరే ఎలాగో ఉన్నాయి కదా వేస్ట్ చేయడం ఎందుకు, కొబ్బరి లడ్డూలు చేద్దాము. కొబ్బరి లౌజ్ అంటారా, లడ్డు అంటారా, వండ అంటారా నాకు తెలీదు. సో అదైతే చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ కొబ్బరి అంతా నీట్గా కడిగేసుకొని కాస్త ఆరిన తర్వాత ముక్కలు అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇది మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇదేంటంటే మరీ పెద్దగా అయితే చేయకూడదు, కొంచెం బరక బరకగా ఉండేలాగే మిక్సీ అయితే పట్టుకోవాలి. వాటర్ ఏం వేసుకోకుండా ఒక 5 మినిట్స్లో మనకి మంచిగా రెడీ అయిపోయిద్ది. హవికి టీవీ పెట్టేశాను, ఇంకా టీవీ చూస్తున్నాడు, సాంగ్స్ చూస్తాడు హవి. బొమ్మలు ఏం చూపించను నేను, అది కూడా ఎప్పుడైనా పని ఉన్నప్పుడే చూపిస్తున్నా. అయినా నాకు కూడా అనిపిస్తుంది ఈ మధ్య హవికి ఎక్కువగా టీవీ చూపిస్తున్నాను అని చెప్పి. దానివల్లే అవి చాలా మొండిగా తయారవుతున్నాడు అనిపిస్తుంది. మీరేమో నాటిగా ఉన్నాడు, అల్లరి చేస్తున్నాడు అంటున్నారు, కానీ తెగ కొడుతున్నాడు నన్ను, బాగా కొట్టేస్తున్నాడు. అసలు ఎంత చెప్పినా వినట్లేదు, చాలా మొండిగా చేస్తాడు, ఇంకా అల్లరి చేస్తాడు, బయటికి వెళ్ళిపోతాడు, మెట్లు దిగి వెళ్ళిపోతున్నాడు, అలా చేస్తున్నాడు. నాకు చాలా భయం వేస్తుంది. ఇంకా ఎంతసేపు నేనే చూసుకుంటూ ఉండాలి కదా, అస్సలు వినట్లేదు. ఇంకా నా మొహం చూసి చూసి నేనంటే భయం కూడా లేకుండా అయిపోయిందో ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఇంకా అరిసినా లేదు, కొట్టినా లేదు, ఏమీ లేదు, అసలు భయమే లేదు. ఇంక ఇక్కడ మిక్సీ వేస్తుంటే కూడా నుంచొని అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. భలే క్యూట్గా అనిపిస్తుంది. అవి చేసే పనులు కొన్ని బాగుంటాయి, కొన్ని మాత్రము అసలు వినడేంట్రా బాబు అనిపించిద్ది. చాలా మొండిగా అయితే తయారవుతారండి నిజంగా పిల్లలు టీవీ చూస్తే కనుక. ఇంకా మనం బుక్స్ కానీ ఏమన్నా యాక్టివిటీస్ లాంటివి నేర్పించడం వల్ల చాలా యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా చిన్నపిల్లలు ఉండి ఏమన్నా యాక్టివిటీస్ కానీ, ఏమన్నా యాక్టివిటీస్ టాయ్స్ కానీ ఏమన్నా కొంటే కనుక మీ పిల్లలు బాగా ఇష్టంగా ఆడుకుంటున్నారంటే ప్లీజ్ నాకు కూడా సజెస్ట్ చేయండి, నాకు అది చాలా యూస్ఫుల్ అవుతుంది అవి గురించి. ఇంక ఇక్కడైతే వాటర్ అస్సలు వేసుకోకుండా చేసుకోవాలి. అలా చేసుకున్నామంటే మనకు 1 వీక్ వరకు ఉంటాయి. నేను ఇప్పుడు ఒక చెప్పుతోనే చేస్తున్నాను కాబట్టి అసలు ఎన్ని లడ్డూలు వస్తున్నాయి ఏంటి అనేది కూడా మీకు అయితే చూపిస్తాను. ఇంతకీ మీరు ఎప్పుడైనా కొబ్బరి లడ్డూలు చేశారా లేదా, ఎప్పుడైనా నా వీడియోలో చూస్తున్నారా అనేది కూడా చెప్పండి. ఇంకా నేను ఏమన్నా ఒకవేళ తప్పులు చేస్తే అవి కూడా కరెక్షన్ చేయండి. కొంతమంది ఏమంటున్నారంటే శోభ ఆంటీ అని నేను మొన్న మాట్లాడాను మన సబ్స్క్రైబర్తోని, ఇన్స్టాగ్రామ్ నుంచి కాల్ చేశారు నాకు. కాల్ చేసి చాలా మంచిగా మాట్లాడారు, చాలా మంచిగా ట్రీట్ చేశారు, అమ్మ వంట వీడియోలు కూడా పెట్టు అని చెప్పారు. హవితోటి ఏమైపోతుందంటే నాకు వంట వీడియోలు పెట్టడానికి అవ్వట్లేదు. అంటే మ్యాక్సిమం హడావిడిగా మార్నింగ్ బాక్స్ పెట్టేస్తాను కదా దానివల్ల. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇక్కడ నుంచి రోజుకి ఏదో ఒక వంట వీడియో ఉండేలాగా ట్రై చేస్తాను. రోజుకు ఒక వెరైటీ వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఒకరోజు డే ఇన్ my life, ఒకరోజు క్లీనింగ్, ఒకరోజు ప్యాంపరింగ్ డే అన్నట్టు అట్లా చేద్దామా, లేకపోతే రోజు వ్లాగింగ్ ఏనా అనేది కూడా ప్లీజ్ నాకు సజెషన్స్ చేయండి. సో మీరు రోజు చూడాలి కాబట్టి మీకు రోజు బోర్ కొట్టకూడదని నా బాధ నాది, మీకు ఎక్కడ బోర్ కొట్టిద్దని నేను బాధపడతా ఉంటానన్నమాట మీ గురించి. ఇక కొబ్బరి అయితే మెత్తగా నలిగిపోయింది. మెత్తగా నలిగిపోయిన తర్వాత నేను అంతలోపు బెల్లం కూడా చిత్త కొట్టుకోవడానికి పక్కకైతే తీసుకున్నాను. బెల్లం ఏంటంటే మనకి స్వీట్నెస్కి సరిపడా మనకు అర్థమైపోయిద్ది. నేను కరెక్ట్గా మెజర్మెంట్ చెప్పలేను, కానీ మా ఇంట్లో మా చిన్నత్తయ్య బాగా చేస్తారు. మా చిన్నత్తయ్య కొబ్బరి లడ్డూలు బాగా చేస్తారు. ఇట్లా కొబ్బరిలు దేవుడి దగ్గర అట్లా వచ్చినప్పుడు వెంటనే కొబ్బరి లడ్డూలు చేసేస్తారనమాట. అప్పుడు కూడా చేసి ఇచ్చారు నాగుల చవితి అప్పుడు లాస్ట్ ఇయర్. అప్పుడు నేను వీడియో కూడా పెట్టాను. కాకపోతే ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇంక ఇప్పుడు కూడా నేను మా చిన్నత్తయ్య కాల్ చేసి అడిగాను, ఎట్లా చేయాలి ఏంటి అని అడిగితే ఇంకా నాకు చెప్పారనమాట, కరెక్ట్గా ఇట్లా ఇట్లా చేసుకోమ్మా, ఇట్లా ఇట్లా చేసుకో అని. కరెక్ట్గా మా చిన్నత్తయ్య ఎలా అయితే చెప్పారో నేను అలాగే చేశాను. నేను స్టీల్ కడాయిలో వేద్దామని కూడా స్టీల్ కడాయిలో వేసానంటే మాడి మశానం అయిపోద్ది అని చెప్పి స్టీల్ కడాయిలో వేయకుండా నేను ఇక్కడ బెల్లాన్ని అలాగే కొబ్బరిని అయితే పక్కకు పెట్టుకున్నా. అవి చూసారు కదా ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడో, సూపర్ అంట. అట్లుంటుంది. భలే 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 క్యూట్గా చేస్తాడు ఒక్కొక్కసారి. సో మనం ఏంటంటే దీనిలో ఏం వేసుకోకర్లేదు, జస్ట్ కడాయి పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలి, హైలో మాత్రం పెట్టుకోవద్దు, మాడిపోయిద్ది అడుగంతా కూడా. మాడిపోయిందంటే టేస్ట్ అస్సలు బాగుండదు. ఇక కొబ్బరిని మనం మిక్సీ పట్టేసాం కదా, అదంతా వేసేసుకొని బెల్లం కూడా మెత్తగా చెత్త కొట్టేసుకున్నాను. నేను బాగా చెత్త కొట్టుకున్నాను. కొంచెం ఎక్కువగా ఉంటే కరగడానికి టైం పడుతుంది కాబట్టి బాగా మెత్తగా చెత్త కొట్టుకోవడానికి ట్రై చేసేయండి. ఇక మెత్తగా చెత్త కొట్టుకున్న బెల్లాన్ని మనము వేసుకోవడమే. ఇంక మనకు అర్థమైద్ది అనమాట, ఆ బెల్లంలో అదే I mean కొబ్బరిలో వేసినప్పుడు స్వీట్ సరిపోతుందా లేదా అనేది మనకి ఈజీగా అర్థమైపోయిద్ది. ఇక బాగా కలిసిపోయిద్ది. ఇంకేమన్నా కొంచెం ఉండలుగా తగిలితే స్పూన్ తోటి గట్టిగా గట్టిగా ఒత్తేసేయండి. అప్పుడు మనకి చక్కగా ఉండలేం లేకుండా చక్కగా బెల్లం కూడా కరిగిపోయింది, చక్కగా లడ్డు వచ్చింది. అసలు లడ్డు అయితే ఎలాగొచ్చిందో మీరే చూడండి తర్వాత, అదిరిపోయింది. నాకు నేనే సబాష్ శబాష్ శబాష్ అనుకున్నా. ఈ మధ్య కొత్త కొత్త వంటలు చాలా ప్రయోగాలు చేస్తున్నా. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు కిరాణా షాప్ ఉంది, మీకు ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా కూడా నేను కొరియర్ చేస్తానన్నారు. కాకపోతే ఏ ఊరు అని అడిగాను కానీ వాళ్ళు కామెంట్ చేయలేదు. మరి నా కామెంట్ కనిపించలేదేమో నాకు తెలీదు. ఇక కొంతమంది ఏమో 3000, 5000, 10,000 బిల్ అయిద్ది అని చెప్పి చాలామంది చాలా బిల్లును కూడా భలే గెస్ట్ చేశారులేండి. డీమార్ట్ బిల్స్ భలే అనిపించింది నాకు. ఇంక ఇక్కడ బెల్లాన్ని కూడా వేసుకున్న తర్వాత ఇంకొక సిస్టర్ ఏమో చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటారంట నాలానే. ఇంకా నచ్చితే తిందాం లేకపోతే లేదని వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటారంట. అలా చేసి చాలా వరకు బాగా వచ్చాయని చెప్పారు. ఇంక ఇక్కడ నేను ఏంటంటే యాలకుల పొడి కూడా చేత్తో దంచేసుకున్నాను. 2 యాలకులు దంచుకొని కూడా వేసుకున్నా, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుందని చెప్పి. ఇక మొత్తానికి కలర్ చూసారు కదా ఎలా చేంజ్ అయిపోయిందో, స్మెల్ కలర్ మనకు అర్థమైపోయింది. అప్పుడు నెయ్యి బాగా పోసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా నెయ్యి బాగా కరిగించేసి ఇట్లయితే పెట్టేసుకున్నాను, నెయ్యి పోద్దాము అని చెప్పేసి. ఇంకా నెయ్యి పోసేసుకొని బాగా కలిపేసుకోవాలి, ఏం ఉండలు లేకుండా కలుపుకొని కొంచెం గోరువెచ్చ అవ్వనివ్వాలి. మరీ వేడి మీద మనం లడ్డు చుట్టడానికి రాదు అందుకని చెప్పి. కానీ నాకేమనిపిస్తుందంటే చెప్పనా, నా సజెషన్ ఏంటంటే కొబ్బరి లడ్డు చేసుకునేటప్పుడు ఎప్పుడైతే గోరువెచ్చగా ఉంటుందో అలాగే తినేస్తే బాగుందేమో అని అనిపించింది. ఎందుకు నేను ఈ మాట అన్నానో మీకు లాస్ట్లో చెప్తాను. ఇక ఇక్కడ ఉండొస్తుందా రావట్లేదని చూసుకున్నా. అవి కూడా నచ్చింది. అవి ఏంటంటే ఉత్త కొబ్బరి కూడా తింటాడు, ఇష్టంగా తింటాడు. ఇంకా పెద్దవాళ్ళు ఏమంటారంటే జలుబు వస్తుంది, కడుపులో అరగదు అంటారు. కానీ కొబ్బరి మనకి చాలా మంచిదండి. లేడీస్ కూడా డైలీ కొంచెం కొబ్బరైనా తినడానికి ట్రై చేయాలంటే ఎండు కొబ్బరి అయినా కూడా కొబ్బరిలో ఉండే అన్ని పోషకాలు దేనిలోనూ లేవు. కావాలంటే మీరు సెర్చ్ చేయండి, ఎవరైనా వీడియోస్ చూడండి, నేను చెప్తున్నానని కాదు. సో ఇట్లా దేవుడి దగ్గర కొట్టినప్పుడు ఆ కొబ్బరి చిప్పల్ని అనవసరంగా కుళ్ళబెట్టి పడేయకుండా దాన్ని వెంటనే తినడమో, చట్నీ చేయడమో ఏదో ఒకటి చేసుకోండి, హెల్త్కి మంచిది. అస్సలు ఎంత బాగా వచ్చిందో నిజంగా చెప్తున్నా కదా, నాకు భలే నచ్చింది. నెయ్యి బాగా పోసేసాను. ఇక చేతితో ఇలా ఉండ చేస్తుంటే నెయ్యి అంతా నా చేతికి అంటుకుంటుంది, అంత నెయ్యి పోసాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా ఉండలు చేసేటప్పుడే నేను 2-3 లడ్డూలు తినేసా. అవి కూడా కొంచెం ఇష్టంగా పెట్టేశాను. తర్వాత ఏమవుతుందంటే కొంచెం గోరువెచ్చగైనాక మనం లడ్డూలు చుడతాం కదా, లడ్డూలు చుట్టిన తర్వాత అవి సాయంత్రానికి గట్టిగా అయిపోతాయి. కానీ మనకి ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడు తింటుంటే మెత్తగా నోటికి భలే ఉంటాయి. నాకేంటంటే ఏదైనా కానీ కొంచెం వేడిగా తినడం ఇష్టం కాబట్టి ఇట్లా అయితే తింటాను. సో మీరు ఎట్లా ఇష్టపడతారనేది కూడా నాకు చెప్పేసేయండి. సో ఇక్కడ ఈరోజు ఈ రెసిపీ అయితే చేయగలిగాను. అవి అసలు చేయనిస్తాడో లేదో అనుకుంటా ఉన్నాలే కానీ చక్కగా పాపం కూర్చొని సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. ఇంకా మంచిగా అయితే నేను లడ్డూలు చేసేసుకున్నా. ఫస్ట్ టైం చేస్తున్నా, రాదో వచ్చిద్దో రాదో అని చాలా కంగారుగా చేశాను, కానీ చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో ఇంకేమన్నా రెసిపీస్ చేయనా, మీరు ఏమన్నా సజెషన్స్ ఇస్తారా, ఈ రెసిపీ చేయి ఆ రెసిపీ చేయి అని చెప్పి ఏమన్నా చెప్పారంటే నేను ఖచ్చితంగా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో నేను రెసిపీస్ కూడా చేస్తాను. సో మీరు కామెంట్స్ చేయండి, నేను వరుసగా ఎవరెవరి కామెంట్స్ని బట్టి నాకు వీలైన దాన్ని బట్టి చేస్తాను. సో అది నాకు కంటెంట్కి యూజ్ అవుతుంది. సో మీకు కూడా ఒక కామెంట్ వస్తుంది, నాకు కూడా. ప్లీజ్ కామెంట్స్ చేయండి అబ్బా, చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు కామెంట్స్ చేయట్లేదు. చేసేవాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు కొత్తగా కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. సో మీరు కూడా ప్లీజ్ కొత్త వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుండో చూసే వాళ్ళు ఉన్నా కానీ కామెంట్స్ చేయడానికి కొంతమంది వీడియో చూసి వెళ్ళిపోతారు. హాయ్ అనో, హలో అనో, ఎలా ఉన్నారనో, లేకపోతే వీడియో బాగుందనో, నైస్ అనో ఏదో ఒకటి చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్ అనమాట. సో ఫైనల్గా లడ్డూస్ అయితే చుట్టేసాం. మొత్తానికి 3-4 లడ్డూలు గట్టిగా లాగిచ్చేసాము. ఇక వేడివేడిగా భలేగా ఉన్నాయిలేండి అసలు, అబ్బా ఎంత బాగున్నాయో. కానీ తర్వాతే నాకైతే ఈవినింగ్కి కొంచెం గట్టిగా అయిపోయినట్టు అనిపించాయి. ఇంక అప్పుడే వేడివేడిగా తినేసా. నిజంగా బాగున్నాయి, నిజంగా చెప్తున్నా కదా. సో ఇట్లా మీ పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో అట్లా పెట్టండి, అనవసరంగా బయట ఫుడ్లు పెట్టకుండా మనకు వీలైనంత వరకు ఇట్లా ఇంట్లోనే చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇదేదో నేను చేస్తున్నానని మీకు చెప్పట్లేదు. ఇక మా వారు గిఫ్ట్ అయితే నేను బుక్ చేస్తానంటే క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ క్యాన్సిల్ చేసింది, మళ్ళీ బుక్ కూడా చేసుకోవట్లేదు. ఇంకా హవి పడుకున్నాడు. హవి పడుకున్నాక నాకు ఒక కొరియర్ వచ్చింది. కొరియర్ ఏంటంటే వాచ్ అయితే బుక్ చేసుకున్నాము. నాకు స్మార్ట్ వాచ్ అస్సలు లేదు. అంటే నాకు ఎంఐ స్మార్ట్ బ్యాండ్ ఉంది 5, అది వాడేదాన్ని ప్రెగ్నెన్సీ ముందు వరకు. ఎప్పుడైతే డెలివరీ అయిందో ఇంకా దాని తర్వాత నుంచి అది వాడడానికి నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇక అది అలా పక్కనే పెట్టేసి ఉంది. ఇంకా కుదిరితే అది హవికి పెట్టేస్తా, హవికి పెట్టేస్తా సరిపోయింది. హవి వాచ్ వాచ్ అంటున్నాడు కదా, ఆడుకుంటాడులే. ఇక అది వాడేసాను, బాగా వాడేసి బోర్ కొట్టేసినట్టుంది. మా ఆయన నన్ను అడిగారనమాట, బర్త్డేకి నీకు ఏం కావాలి అని అడిగారు. నాకేంటంటే స్మార్ట్ వాచ్ వద్దు, నార్మల్ వాచ్ కావాలి, డయల్ ప్యాడ్ది అని అడిగాను.
పక్కన స్ట్రాప్స్ వచ్చేలాగా. అంటే మా ఆయన లేదు నీకేమైనా పిచ్చా, నార్మల్ వాచ్ ఎందుకు స్మార్ట్ వాచ్ తీసుకో అని చెప్పి స్మార్ట్ వాచే బుక్ చేశారు. సో అవి పడుకున్నాడు కదా, ఇంక ఇక్కడే ఓపెన్ చేద్దాము. ఎప్పుడు కిచెన్లో వీడియోస్ తీస్తుంటే కిచెన్లో ఎందుకు కిచెన్లో ఎందుకు అని కామెంట్స్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇక్కడ కూర్చొని అయితే వాచ్ అంతా కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న సౌండ్కి కూడా అవి కదులుతాడని భయమేస్తుంది. అసలు ఇది ఎలా ఓపెన్ చేయాలో అర్థం కాలేదు ఫస్ట్ నాకు. కాసేపు గట్టిగా లాగొచ్చు, గట్టిగా లాగాను అనుకోండి అవి లెగుస్తాడు, అవి లేచాడంటే ఇంక నా పనులు ఏమీ అవ్వవు అబ్బా అని చెప్పేసి అదొక భయము. సో మొత్తానికి చిన్నగా తీస్తున్నాను, చిన్నగా తీస్తున్నాను, కానీ నాకు అస్సలు కుదరట్లేదు. కానీ ఓపెన్ చేసిన తర్వాత వాచ్ ఎలాగుందో ఏంటో చూడాలి. ఇంకా చూసి అది బ్యాటరీ ఛార్జర్ అది కూడా ఇచ్చారు, ఇక అది కూడా ఆన్ చేయాలి. కాకపోతే నేను ఇప్పుడే అసలైతే వాచ్ పెట్టుకోను, నా బర్త్డేకే పెట్టుకుంటా. మా వారు నా బర్త్డే కోసమే పెట్టారు కదా. ఇక మనకు శాలరీ అంటే ఫస్ట్నే వస్తుంది కాబట్టి ఇంకెన్ని కొన్నా ఎన్ని చిందలేసినా శాలరీ వచ్చినప్పుడే మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలాంటప్పుడే అనిపిస్తుంది బిజినెస్ అయితే బాగుండు, ఏ రోజు డబ్బులు ఆ రోజే వస్తాయి అని చెప్పి. శాలరీ ఏంటంటే నెలకు ఒక్కసారి వచ్చింది, నెలంతా కష్టపడాలి. బిజినెస్ చాలా బెటరు, కానీ మనకు చాలా పేషెన్స్, అలాగే మనకి చాలామంది హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. అప్పుడు మనం బిజినెస్ ఏదైనా చేయగలుగుతాం. సో ఎవరు ఖాళీగా ఉండకుండా ఇంట్లోనే ఉంటూ ఏదో ఒక వర్క్ అయితే చేసుకోవాలండి, లేకపోతే అస్సలు విలువ ఉండదు మనకి. మనం ఏదో ఒకటి చేస్తేనే మనకి విలువ. ఖాళీగా ఉంటే నువ్వు ఖాళీగానే ఉన్నావుగా, నువ్వు ఖాళీగానే ఉన్నావుగా అంటారు. ఇక్కడ చూసారు కదా, ఏ చిన్నది కదుపుతున్నా కూడా హవి కదిలిపోతున్నాడు. ఓరి నాయన ఎక్కడ నిద్ర లెగుస్తాడో నాకు భయం వేస్తుంది. ఇక్కడ దీనిలో ఏంటో ఒక విచిత్రమైనది ఇచ్చారు, అది ఎందుకో నాకు అర్థం కాలేదు. ఈ రీసెంట్గా ఎవరైనా స్మార్ట్ వాచ్లు కనుక కొనుక్కొని ఉంటే ఆ స్మార్ట్ వాచ్తో పాటు ఛార్జర్తో పాటు ఇంకోటి ఏంటో విచిత్రంగా ఇచ్చారు, సూదిలాగా ఉంది అది. అదేంటో ప్లీజ్ చెప్పండి, నేను మీకు దగ్గరగా వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ నా బర్త్డే వీడియోస్ అప్పుడు నేనైతే మీకు దగ్గరగా తీసి చూపిస్తా. ఓపెన్ చేద్దామని కూడా మా ఆయన లేకుండా ఓపెన్ చేయడానికి మనసు రాలేదు, ఇంక అందుకే ఓపెన్ చేయలేదు. ఇక దాని తర్వాత ఇంట్లో కొంచెం పనులు ఉంటాయి కూడా కంప్లీట్ చేసుకున్నాక ఈవినింగ్ దర్శిని వచ్చిన తర్వాత స్వీట్ కార్న్ అయితే నేను ఉడకబెట్టి ఉంచాను. ఇక దర్శిని అనేది కార్న్ క్రిస్ప్ అని ఏదో ఒక షార్ట్ చూసాము. సరే ఒకసారి ట్రై చేద్దాము, ఉత్త కార్న్ ఎప్పుడు తింటాం కదా అని చెప్పేసి అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను. నేను కామెంట్ చేశారు కదా స్వీట్ కార్న్తో ఏమన్నా వెరైటీస్ చేయడమ్మా అని చెప్పేసి, సో నేను చేసేసానండి. మీరు గెస్ట్ చేసినట్టే ఇంకొక కార్న్ కూడా ఉంది, దాంతో కూడా ఏమన్నా ట్రై చేస్తా వెరైటీస్. ఇక్కడ వచ్చేసి దీన్ని ఏంటంటే కార్న్ అయితే కట్ చేసుకోవాలి. చాలా కష్టంగా ఉంది అబ్బా, అస్సలు కట్ అవ్వట్లేదు. ఇంత పెద్ద చాకుతోనే కట్ అవ్వట్లేదు అంటే నార్మల్ చాకులతో అసలు ఎలా కట్ అయిద్దా అనిపించింది నాకు అసలు. అబ్బా చాలా హ్యాండ్ పెయిన్ వచ్చింది. ఇలాంటప్పుడే అనిపించింది ఎందుకురా బాబు ఈ వంటకాలన్నీ చక్కగా ఉడకబెట్టుకుని తింటే అయిపోద్ది కదా అని చెప్పి. కానీ ఎప్పుడు ఒకేలా తిన్నా కూడా బోర్ కొట్టింది కదా, పిల్లలు కూడా ఇష్టంగా అన్ని రకాలు తినడానికి బాగుంటుంది, మీరు కూడా నేర్చుకుంటారు ఎంత కొంత అని చెప్పి ఇట్లా ముక్కలన్నీ చేసిన తర్వాత ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై అయితే చేశాను. డీప్ ఫ్రై ఒక 5 to 5 minutes చేసుకుంటే మనమే దగ్గరుండి కలుపుకుంటూ చేసుకుంటే సరిపోయిద్ది. అంతలోపు మనం ఇక్కడ ఆ కార్న్ మీద చల్లుకోవడానికి కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్, అలాగే చాట్ మసాలా అయితే అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని కార్న్ అంతా రెడీ చేసుకోవాలన్నమాట.
ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా డౌట్గా చేస్తున్నా, అసలు ఎలాగొచ్చిద్దో ఏంటో, తినడానికి బాగుండిద్దో లేదో, హవి తింటాడో లేదో. స్వీట్ కార్న్ అంటే ఇష్టం కదా, స్వీట్ కార్న్ కొంచెం ఇష్టంగా తింటాడు, అందుకని ఇంక కొంచెం పీస్ తీసి ఇచ్చేసాను. మొత్తం ఎందుకులే కొంచెమే చేసుకుందాం, ఎక్కువ ఎందుకు అని చెప్పేసి. ఇంక మా వారు కూడా స్వీట్ కార్న్ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. స్వీట్ కార్న్ కానీ ఫ్రూట్స్ కానీ అట్లాంటివి ఏమి ఇంట్రెస్ట్గా తినరు. అందుకని కూడా మా ఆయనకు కూడా ఒక 2 పీసెస్ ఉంచుదాము, అంటే టేస్ట్ చూపిద్దాము, నేను వంటలు చేశాను కదా అని చెప్పేసి అయితే ఉంచాను. ఇంక ఇందులోకి మనం ఇందాడే కలిపి పెట్టుకున్న ఇదంతా కూడా మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. మన దగ్గర కొత్తిమీర అవి ఉంటే కూడా చల్లుకోవచ్చు. నా దగ్గర ఇంకా కొత్తిమీర కానీ ఏమీ లేవు. ఇక ఈ మూడిట్లతోనే ఇట్లయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇంకా టమాటా కెచప్లు చికెన్ ఇవి తెచ్చుకున్నప్పుడు టమాటా కెచప్లు వచ్చాయి. ఇంట్లో త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి. మొత్తం వెతికితే దొరికాయి అనమాట. సో టమాటా కెచప్లు తింటే బాగుంటుంది. వాళ్ళు ఇంకో ప్రొసీజర్ చూపించారు, కెచప్ను కూడా ఇట్లాగా ఆ కార్న్కి బ్రష్ తోటి రుద్దారు, ఇంకేవేవో యాడ్ చేసి మయోనీస్ అవి ఇవి అవన్నీ మన దగ్గర లేవు కదా, ఎందుకులే పిల్లలు కూడా తినాలి కదా అని చెప్పి ఇట్లయితే నేను ప్లేటింగ్ కూడా చేసుకుంటున్నా. భలే ఉంది కదా క్యూట్గా చూడడానికి, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇట్లా వెరైటీ స్నాక్స్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత పెడితే ఇష్టంగా తింటారు, ఇంకా బయట ఫుడ్స్ అడగకుండా ఉంటారు. ఇంకా దర్శిని, జశ్వంత్ వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా, అందరికి కూడా రెండు రెండు ముక్కలు ఇచ్చాను. నేను ఒక 2 తిన్నాను, హవికి ఇచ్చాను. ఇంకా మా వారి కోసం ఒక 2 ముక్కలు ఉంచాను. చిన్న కార్నే కదా, ఎక్కువ ఏం రాలేదు. ఇంకా అన్నీ మేమే తినలేం కాబట్టి పిల్లలు కూడా ఏంటంటే ఇట్లా వెరైటీస్ తినడానికి ఇష్టపడతారు. సో దర్శిని నాకు చాలా హెల్ప్ చేస్తుందండి వీడియోస్కి వాటికి. స్కూల్ నుండి రాగానే నా కోసం వస్తుంది, ఏమన్నా చేద్దామా ఆంటీ ఏమన్నా అని అడిగిద్ది. అలా అడిగే వాళ్ళు కూడా ఉండాలి కదా, అలా ఐడియాస్ ఇచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదా. సో చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా జశ్వంత్ ఏంటంటే ఆడిపిస్తాడు మంచిగా హవిని ఆడిపిస్తాడు. ఒక్కోసారి హవి జశ్వంత్ చేసే అల్లరి పనులన్నీ చూసి హవి కూడా చేస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలంటే అంతే కదండి, ఇక అలా ఉంటదన్నమాట. మొత్తానికి ఈ రోజంతా కూడా ఇలా హడావిడి హడావిడిగా గడిచిపోయింది. చాలా రకాల వంటలు చేసేసాను అనిపించింది నాకు. హవి సహకరిస్తున్నాడు అనిపించింది. నేను కూడా చాలా నేర్చుకుంటున్నా ఈ మధ్య అనిపించింది. ఇంతేనండి, ఉన్నది చిన్న లైఫ్, అన్నీ నేర్చుకోవాలి, అన్నీ తినాలి అనిపిస్తుంది. నీట్గా ఉండడానికి ట్రై చేయండి, నీట్గా రెడీ అవ్వడానికి ట్రై చేయండి. హవి చూసారా వీడియో చూసి సూపర్ సూపర్ బాగుంది బాగుంది అని చెప్తున్నాడు. బాగుందా అంటే అస్సలు వీడియోలకు చూసైతే అబ్బా ఏమన్నా ఇస్తాడు ఆ స్టిల్స్, అసలు పిల్లోడు మాత్రము భలే ఇస్తాడండి స్టిల్స్, భలే అనిపిస్తుంది హవిని చూస్తే మాత్రము. ఎన్నిసార్లు చెప్తున్నాను కదా భలే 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 అని చెప్పి హవికి దిష్టి పెట్టేసుకుంటున్నాను నాకు నేనే. కానీ హవి అల్లరి చేసి కూడా చేస్తాడు, అలా ఇలా చేయడు. ఇక నేను తర్వాత పిల్లలందరూ వెళ్ళిపోయినాక ఇడ్లీ పిండికి కూడా పోసుకున్నా కదా, అది కూడా మిక్సీ వేసేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇక పనంతా కూడా కంప్లీట్ చేసుకున్నా. మేము డిన్నర్ కూడా చేసేసాం, హవికి ఫ్రెష్ కూడా చేసేసాను. దాని తర్వాత మా వారు కూడా ఆఫీస్ నుండి వచ్చేసారు. ఇంక మా వారు రాగానే పాపం మా వారి ముందు ఇవన్నీ పెట్టేసా తినమని చెప్పి. స్వీట్ కార్న్ చాలా నచ్చిందంట, విడిగా తిన్నాడు కదా ఎలాగో ఇలా అయినా చేసి పెడితే పాపం ఇష్టంగా తింటాడేమో. ఇంకా కార్న్ తెల్లది ఉంటుంది కదా, అది కూడా తినాలని చెప్పి కామెడీ చేస్తున్నారు మా వారు. మా వారికి నాకు కామెడీగా కామెడీగా చాలా ఫన్నీ ఫన్నీగా జరుగుతూ ఉంటాయి. ఇంకెవరికైనా అంతేలేండి, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అలాగే ఉంటారు. లడ్డు అంటే స్వీట్ ఉంటుంది కదా, కొంచెమే తిన్నాడు. అవి ఇప్పుడు కూడా తింటున్నాడు, అది కూడా ఒత్త కెచప్ తింటాడు. అదేంటో నాకు అర్థం కాదు, పిల్లోడు తీయగా ఉంటుంది కదా అందుకని కెచప్ తింటాడు. ఇక ఇలా ఆడతా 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 ఇది ఇక్కడే అడుగుతున్నాడు అనమాట, ఈ తెల్లది కూడా తినేసేయాలని చెప్పి. ఆ తెల్లది ఎలా తింటారండి అసలు, ఎక్కడ నుండి వస్తాయండి డౌట్లు అనిపించింది నాకు. ఆడతా ఆడతా గన్ను బొమ్మ ఒకటి ఉంది, దాన్ని పెట్టేసి కొట్టేశాడు నన్ను ఈపు మీద. నాకైతే బ్లడ్ వచ్చేసింది, బాబు చాలాసేపు పెయిన్ వచ్చేసింది. అస్సలు వినట్లేదు. అవి బాగా మొండిగా తయారైపోయాడు.
ఏమీ చేయలేము ఇంకా. మొత్తానికి మా వారు భోజనం చేసిన తర్వాత అవి పడుకునేసరికి 10 o'clock అయిపోయింది. దాని తర్వాత నేను కొన్ని పనులు ఉంటే చేసుకొని పడుకునేసరికి నాకు చాలా టైం అయింది. నేను కొత్తగా ఒక దానిలో ఇన్వెస్ట్ చేస్తున్నాను. అది ఏంటిది అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. ఏంటిది అది, ఎలా చేయొచ్చు, ఇంట్లోనే ఉంటూ ఏమన్నా ఎర్న్ చేసుకుంటూ దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి, మనీ ఎలా సేవ్ చేసుకోవాలి అనేది నాకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటాను. మా ఆయనకి మాత్రం చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి అని చెప్పారు. ఎందుకంటే కావాల్సింది ఏముందండి, ఇలా రోజుకో వెరైటీ చేసి పెడితే ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి అయిపోయండి. Bye bye.